Former Chief Minister Jagan Mohan Reddy garu met Honorable Prime Minister and Home Minister many times, and each time he requested for special category status for Andhra Pradesh. But today this is the opportunity that has come to Telugu Desam Party, wherein not only they are in power in Andhra Pradesh, they are also sharing power in India government at central government side. So all T D P, Telugu Desam Party has to do, to do in this situation is ask the central government for special category status for the people of A P, and his dream of the dream of all the people of Andhra Pradesh will
నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఏపీలో టీడీపీ హింసకు పాల్పడుతుందని రాజ్యసభలో వైసీపీ ఎంపీ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక కేటగిరీ హోదా కోసం కేంద్రంపై ఒత్తిడి చేయకుండా వైసీపీ నాయకత్వం కార్యకర్తలపై అధికార టీడీపీ హింసకు పాల్పడుతుందని వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి మంగళవారం ఆరోపించారు. అంటే వైవి సుబ్బారెడ్డి ఈరోజు రాజ్యసభలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలపై దాడులు చేస్తుందని, తన వ్యక్తిగతంగా పార్టీపై కూడా కార్యకర్తలపై దాడులు చేస్తుందని ఈరోజు ఆరోపించడం జరిగింది. అలానే ప్రత్యేక కేటగిరీ హోదాను డిమాండ్ చేయకుండా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకత్వంపై కార్యకర్తలను హింసకు ప్రోత్సహిస్తుందని ఆయన ఆరోపించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై దృష్టి పెట్టాలని ఎన్డీఏ మిత్రపక్షమైన టీడీపీ కోరారు. పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు తర్వాత పూర్తిగతులు చేయాలని, పూర్తి చేసేందుకు అవసరమైన నిధులు చేయవలసిందిగా ఆయన కేంద్రాన్ని కోరారు. అంటే గతంలో గత ప్రభుత్వం మాకు పార్లమెంట్కి వెళ్ళాలంటే ప్రతి ఎంపీ సీటు కూడా మమ్మల్ని గెలిపించండి, మెడల వంచి ప్రత్యేక హోదాను తీసుకొస్తామని పదే పదే సార్లు గత ప్రభుత్వంలో ప్రజలను నమ్మించి మోసం చేశారని ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పుడేమో మాకు ప్రత్యేక హోదా కావాలి, మాకు కార్యకర్తలపై మమ్మల్ని కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం మమ్మల్ని కక్ష సాధింపు చేస్తుందని ఇప్పుడు ఆరోప ఆరోపిస్తూ ఉంటే ప్రజలు ఏమైనా పిచ్చి వాళ్ళ అని ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాని గత ప్రభుత్వంలో ఎందుకు ప్రత్యేక హోదాని మీరు పోరాటం చేయలేకపోయారు, పోలవరాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారని ప్రజలందరూ కూడా విమర్శలకు గురవుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంపై విమర్శలకి పూర్తి వ్యక్తిగతంగా అనేక రకాలుగా ప్రజలు ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉన్నారు. అంతేగాని మీరు ఈ రోజు సవతల్లి ప్రేమైనట్టుగా లోక్సభలో ఇప్పుడు జరిగిన రాజ్యసభలోని అతను పోలవరాన్ని ప్రత్యేక హోదా కావాలి అంటుంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్టుగా ఏపీ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.